విజయవాడ భవానీపురంలో కూల్చివేసిన నలభై రెండు ఫ్లాట్స్ ను వైఎస్ఆర్సీపీ నేతలు పరిశీలించారు. ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, మాజీ మంత్రి Srinivas, central incharge Malladi Vishnu, mayor Bhagyalakshmi బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా బాధితులు తమ ఆవేదనను వైఎస్ఆర్సీపీ నేతల దృష్టికి తీసుకొచ్చారు.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అని చెప్పని ఈ రాష్ట్రం దుర్మార్గ పరిపాలన జరుగుతుంది. ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ నుంచి ఇక్కడ నివసిస్తుంటే కనీసం ఒక ఎంపీ వచ్చి చూశాడు ఇక్కడికి, స్థానిక ఎమ్మెల్యే వచ్చాడా, ఎవరైనా వచ్చి పరిశీలించారు? ఎవరైనా కానీ పరిశీలించకుండా వీళ్ళ మీద దొంగ కేసులు పెట్టడం, వీళ్ళ ఆస్తులు పోయని చెప్పి ఏడుస్తుంటే సంతోషపడతాం ఏంటండి ఇది? సమంజసమే ఇది? ఒకవేళ కోర్టులో వాళ్ళకి న్యాయం జరిగింది అనుకుందాం, అపోజిషన్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళనైనా కనీసం సముదాయించాలి కదా, మీరు వచ్చి సముదాయించాలి, న్యాయం చేయాలి కదా మీరు. మీరు చెప్తాం మూడు లక్షల ఇల్లు గృహప్రవేశం చేశాం, నాలుగు లక్షల ఇల్లు గృహప్రవేశం చేశాం మీరు చెప్తున్నారు. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ఇప్పుడు మీరు గృహప్రవేశం గృహప్రవేశం చేస్తున్నారు. మీరు మీ జన్మలో ఒక ఇల్లు ఇప్పుడు కట్టించారా? ఇల్లు కోల్చడం తప్ప మీకు కట్టే చరిత్ర మీకు ఎక్కడుంది? కూటమి ప్రభుత్వం ఇల్లు కోల్చడం తప్ప కట్టే చరిత్ర లేదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ మీరు స్పందించండి దీని మీద. ఎవరైతే మీ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. వీళ్ళకి తగిన న్యాయం చేయాల్సింది మీరు. చేయకపోతే మాత్రం తప్పకుండా వీళ్ళతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడారు ఈ విషయంలో.
మళ్ళీ ఈరోజు ఒక చిన్న టెక్నికల్ రీజన్స్తో గూండాయిజంగా, రౌడీయిజంగా ఈరోజు పోలీసులతో పాపం వీళ్ళందరినీ గారు ఇబ్బంది పెడతాం గారు జరిగింది. వాళ్ళు చెప్తున్నారు, నారా లోకేష్ దగ్గరికి వెళ్ళాము, జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళాము, అక్కడ ఉన్న వాళ్ళని కలిసాము, మా బాధంతో గారు చెప్పుకున్నాము.
ఫోటో ఏది?
కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానికానికి ప్రజానికానికి తెలియజేయాల్సింది ఒకటే, ఏదైతే ఈరోజు ఈ సంఘటన జరిగిందో దీని వెనకమాల నారా లోకేష్ ఉన్నారని చెప్పని ప్రతి ఒక్కరు గారు గమనించాలి. ఎవరైతే ఈ స్థానిక ఎంపీ ఉన్నారో కేశినేని చిన్ని, తను తన సొంత మనుషులతో ఇక్కడ ఉన్న ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టి బయటికి గెంటి వేసి ఈ స్థలాన్ని కబ్జా చేయాలని చెప్పిన ఆలోచన చేసిన వ్యక్తి కేశినేని చిన్ని అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. నిజంగా నీకు దమ్ముంటే, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వచ్చి వీళ్ళని పలకరించు, పరామర్శించు వాళ్ళని. ఇదిగోండి నారా లోకేష్తో ఫోటో, నారా లోకేష్తో ఎవరైతే ఎవరైతే పాపం బాధితులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి మొత్తం వివరిస్తే ఈరోజు బాధితులకు అండగా లేకుండా ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎవరైతే కమిషన్లు ఇస్తారో, ఎవరైతే డబ్బులు ఇచ్చి ప్రోత్సహిస్తారో ఈరోజు వాళ్ళకి ఈ ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పి నిదర్శనమే ఇది.
బాధ్యతలందరూ ఎవరికి కూడా తావు ఇవ్వలేదు ఈ అరాచకాలకి. ఈరోజు కొంపల్ని కూల్చేటటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంది. బాధ్యత లేదా? ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమి నాయకులు చుట్టూ వీళ్ళందరూ తిరిగినప్పుడు, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు, ఎంపీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఈ కబ్జాకోరులకి, ఈ భూమిని అక్రమంగా కాజేయాలనుకున్నటువంటి వాళ్ళకి వెన్నుదన్నుగా ఈ ప్రభుత్వం ఉంది. ఉండబట్టే ఈరోజు ఇంత పెద్ద సంఘటన తెల్లవారుజామునే వందల మంది రౌడీలతో, గూండాలతో, పోలీస్ యంత్రాంగం యొక్క భద్రతతో మీ మీదకి వచ్చి మిమ్మల్ని ఇల్లు కోల్చడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. బుల్డోజర్లతో కొంపలు కోల్చడం ఏంటి? అసలు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉందా? ఇల్లు లేక రోడ్ల మీద అద్దె కొంపల్లో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉంటే ఎక్కడో చోట ఇల్లు కట్టుకుని లోన్లు తీసుకుని వాళ్ళ జీవనం వాళ్ళు గడుపుతున్నటువంటి పేద ప్రజల పట్ల ఈ ప్రభుత్వం కర్కశంగా వ్యవహరిస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి సమాచారం ఉండదా? ఈ ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ ఉండదా? కలిసి వెళ్తే రెవెన్యూ మినిస్టర్కి పంపితే రెవెన్యూ మినిస్టర్ ఏం చేస్తా ఉన్నాడు? కోర్టులను అడ్డం పెట్టుకుని ల్యాండ్ని కాజేయాలని చెప్తే ప్రభుత్వం ఆగమేఘాల మీద. ప్రభుత్వంకు ఉన్నటువంటి రైటు ఎవరికి కూడా
అమ్మినోళ్ళు బానే ఉన్నారు, ఈ రోజు మేము కోర్టులో గెలుచుకున్నాము అన్నోళ్ళు బానే ఉన్నారు. మరి ఈ వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి ఎవరు న్యాయం చేస్తారు? ఇంత అన్యాయం చేస్తున్నారా? ఇంత దారుణమైన పరిస్థితులను నెలకొల్పుతుంటే, ఒక సిటీలో ఇలాంటి దారుణమైన పరిస్థితులు నెలకొల్పుతుంటే అసలు నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకుంటుందే ఈ కూటమి నాయకులు. ఎంత దారుణమైన పరిస్థితి! ఇలాంటి నాయకులనా ఎన్నుకున్నదే అని చెప్పి వాళ్ళు లబో దిబోమని ఏడుస్తున్నారే. ఆ పెద్ద అయితే అసలు ఏడ్చినా ఏడుస్తున్నట్టే ఉంది. ఇద్దరు ఆడపిల్లలకి నేను కట్నంగా ఇచ్చుకున్నాను, ఈ రోజు నా కూతుళ్ళ పరిస్థితి ఏంటి? మా అల్లుళ్ళు ఇల్లు కట్టుకున్నారు, అవి కూడా కోలదోసినారు. ఈ రోజు నా కూతురు నేలుకోకపోతే నా పరిస్థితి ఏంటి అని నన్ను అడుగుతుంది. ఎవరు సమాధానం చెప్తారు వీటికి? వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు మా జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు కానీ, మా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారు విష్ణు గారు, మా పార్టీ నాయకులు, మా కార్పొరేటర్లు, క్యాడర్ మొత్తం ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈ విషయం ఏదైనా కానీ తేలకపోతే, ప్రభుత్వం దిగిరాకపోతే, లోకల్ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు వచ్చి వీళ్ళకి సంఘీభావం తెలియజేయకపోతే ఊరుకునే పరిస్థితి లేదు. తల్లి బిడ్డ క్షేమం అన్నట్టు ఏదో ఒక పంచాయతీ చేయాలి, లేకపోతే ఏదో వాళ్ళని వీళ్ళు కూర్చోబెట్టాలి, మాట్లాడాలి, వాళ్ళకి ఏ రకంగా న్యాయం జరగాల అన్నది. మిమ్మల్ని ఎన్నుకున్నందుకు, మీకు ఓట్లేసినందుకు మీరు కనీసం వచ్చి స్పందించాలి.